హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju Astro World. ఈరోజు నేను మీకు అక్టోబర్ మంత్లీ రీడింగ్స్ చేయబోతున్నాను. అక్టోబర్ మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూస్తాం. అందరికీ మనసులో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. మీరు ఏదైతే భయపడుతున్నారో అది ఫస్ట్ చేసేయండి ఆ పని. అప్పుడు మీకు భయం లేకుండా ఉంటుంది. మీరు దాంట్లోంచి బయట వచ్చేస్తారు. మీకు ఒక కోరిక ఉండి భయపడుతున్నారంటే ఫస్ట్ మీరు ఆ పని చేసేసి ఆ తర్వాత చూడండి, మీకు భయమే ఉండదు ఇంకా. ఓకే, ఒక థ్రిల్ ఉంటుంది మీకు. మీరు భయపడే పని చేసినప్పుడు మీకు ఒక థ్రిల్ ఉంటుంది. ఓకే, మేషరాశి వాళ్ళు ఫైర్ సైన్, మంచి ఎనర్జెటిక్ పర్సన్స్. వీళ్ళకి అక్టోబర్ మంత్లో ఎలా ఉంటుంది? Please angels give me accurate reading for మేషరాశి. Aries sign. మేషరాశి వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది? వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది? మదర్ హెల్త్ ఎలా ఉంటుంది? అండ్ కిడ్స్ are లవర్కి ఎలా ఉంటుంది? Day to day life and life partner, mother in law health, father's health, work place, మీ లాభాలు, ఖర్చులు. మేషరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది ఫస్ట్ చూస్తాం. చాలా బాగుంటుంది మేషరాశి వాళ్ళకి. ఈ మంత్లో బాగా శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేస్తారు. మేషరాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభకార్యాల్లో పాల్గొంటారు. ఎవరికైనా మ్యారేజ్ ప్రపోజల్ కూడా రావచ్చు. మీ హెల్త్ చాలా బాగుంది. అండ్ ఇంట్లో పరిస్థితులు ఇంట్లో పరిస్థితులు కొంచెం సాడ్ ఫీల్ అవుతుంటారు. ఏదో ఒక విషయంగా కొంచెం డల్గా ఉంది. రీబిల్డ్ చేయాలనుకుంటుంటారు. ఇప్పుడు సపరేషన్లో ఉండేవాళ్ళు తిరిగి కలుసుకోవాలనుకుంటా ఉంటారు. ఏదో ఒక విషయంగా కొంచెం సాడ్ ఫీల్ అవుతూ ఉన్నారు ఇంట్లో. ఓకే, బ్రదర్ అండ్ సిస్టర్కి ఒక ఆఫర్ వస్తుంది. ఏదో ఒక బిజినెస్ ఆఫర్ కానీ ఏదో ఒక ఆఫర్ రావచ్చు. వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ వెల్త్తో హ్యాపీగా ఉంటారు మీ బ్రదర్ అండ్ సిస్టర్, మేషరాశి వాళ్ళ brother and sister. And king of cups, mother's health చాలా బాగుంటుంది. మీ మదర్ మీకు ఏదన్నా గిఫ్ట్ని ఇవ్వచ్చు. మీతో చాలా ప్రేమగా ఉంటారు. మీ లవ్వర్ are kid వచ్చి తన లైఫ్లో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు మీ లవ్వర్ చాలా కైండ్ పర్సన్ అండ్ చాలా ఫ్రీ విల్తో ఉంటారు. చాలా అఫెక్షనేట్గా ఉంటారు. మీకు టైమ్లీ హెల్ప్ చేస్తారు. చాలా ప్రేమగా ఉండే పర్సన్ మీ లవ్వర్. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అనుకుంటారు. చాలా ప్యాషన్ ఉంది. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది మీ ఇద్దరి మధ్య. అండ్ మీ లవర్స్ are kid, me kid విషయంలో కూడా తను ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు. దాని మీద చాలా ఇష్టపడుతూ ఉన్నారు. ఎలాగైనా దాన్ని చేరుకోవాలనుకుంటా ఉన్నారు.
అలాంటి విషయం ఏదో మీ కిడ్స్ కూడా చేయబోతా ఉన్నారు. డే టు డే లైఫ్లో మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు బాగుంటుంది. అందరూ మీకు సపోర్ట్ చేస్తారు. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ ఎంపరర్ ఎనర్జీలో ఉంటారు. చాలా ఈగో ఉంది. కొంచెం తన ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకోరు. మీ తనతో ఎవరైతే నిజాయితీగా ఉన్నారో వాళ్ళతోనే ఎమోషన్స్ షేర్ చేసుకుంటారు. అండ్ మీ మీద ఒక కన్నేస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు మీ లైఫ్ పార్ట్నర్. అండ్ మీ మదర్ ఇన్ లా ఆమె లైఫ్లో లేని విషయాలు కావాలని మేనిఫెస్ట్ చేస్తూ ఉంది. డైలీ మంత్రాలు చాంటింగ్ చేయడము, మెడిటేషన్ చేయడము, ప్రాణాయామం చేయడము, ఇలాంటి వాటితో బిజీగా ఉన్నారు. అండ్ మీ ఫాదర్ కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియటం లేదు. రెండు స్టెప్పులు ముందుకి నాలుగు స్టెప్పులు వెనక్కి వేస్తూ ఉన్నారు. తనకి తనుండే పరిస్థితుల నుంచి బయటపడేదానికి మార్గం ఉంది, కానీ దాంట్లోకి వెళ్ళొచ్చా లేదా తెలియటం లేదు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మీ ఫాదర్. అండ్ మీ వర్క్ ప్లేస్లో సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఎవరో మీకు నమ్మకద్రోహం చేయబోతా ఉన్నారు. ఎవరో మీ వెనకాల రహస్యంగా గోతులు తవ్వుతా ఉన్నారు. జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి, అవేర్గా ఉండండి. అండ్ ఎవరో వర్క్ ప్లేస్లో నమ్మకద్రోహం చేయబోతా ఉన్నారు మీకు. మీ లాభాలు సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు లాభాలు అనుకున్నంతగా రావు. కొంచెం దానివల్ల మీరు కొంచెం సంతోషంగా లేరు. ఇక్కడైతే ఎవరో ఇక్కడ నమ్మకద్రోహం చేస్తున్నారు, అందుకే మీకు లాభాలు కొంచెం తక్కువ వస్తాయి. అండ్ దాన్ని ఆచితూచి ఖర్చు చేస్తారు మీరు. మేషరాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. మీ ఫ్యామిలీ లైఫ్లో కొంచెం సాడ్నెస్ వస్తుంది ఎందుకో. బ్రదర్ అండ్ సిస్టర్కి ఒక ఆఫర్ వస్తుంది. మీ మదర్ తన చాలా ప్రేమగా ఉంటారు మీతో. అండ్ మీ లవర్ కూడా మీతో చాలా ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తారు, వెళ్ళాలి అనుకుంటారు. అండ్ డే టు డే లైఫ్లో మీకు మీ ఫ్యామిలీ సపోర్ట్ బాగుంటుంది. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. తన ఎమోషన్ మీతో షేర్ చేయటం లేదు. మీ మదర్ ఇలా డైలీ మంత్ర జపం, మెడిటేషన్, ప్రాణాయామం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అండ్ మీ ఫాదర్ చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాడు. రెండు స్టెప్పులు వెనక్కి, నాలుగు స్టెప్పులు, రెండు స్టెప్పులు ముందుకి, నాలుగు స్టెప్పులు వెనక్కి వేస్తూ ఉన్నారు. వర్క్ ప్లేస్లో ఎవరో మీకు నమ్మకద్రోహం చేయబోతా ఉన్నారు. మీకు లాభాలు అంతగా రావు, ఖర్చులు ఆచితూచి ఖర్చు చేస్తారు. ఇప్పుడు first ten days, second ten days, third ten days ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు first ten days, second ten days, third ten days మేషరాశి వాళ్ళకి ఏం జరగబోతుందో చూస్తాం. ఫస్ట్ టెన్ డేస్ ఇది మేజర్ అకానా, అది మైనర్ అకానా, ఇది మేజర్ అకానా. ఇది మేష లగ్నం వాళ్ళు చూడొచ్చు, మేష రాశి వాళ్ళు చూడొచ్చు. ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. Wow, super. మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మంచి అదృష్టకరమైన సమయం. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది ఫస్ట్ టెన్ డేస్లో. కానీ మీకు ఎవరో నమ్మకద్రోహం చేసినట్టు మీరు బాధపడుతుంటారు ఫస్ట్ టెన్ డేస్లో. మంచి lucky time, passionate new beginning అవుతుంది. మీ రిలేషన్ మీ లైఫ్లో ఒక న్యూ రిలేషన్షిప్ వస్తుంది. కానీ ఏ ఎవరో మీకు ఫస్ట్ టెన్ డేస్ లాస్ట్లో కొంచెం నమ్మకద్రోహం చేసినట్లు మీరు బాధపడుతూ ఉంటారు. Second ten days tower card, మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. ఓకే, సేమ్ ఇది ఎలాగో ఇది అలాగే చేంజ్ అనేది వస్తుంది, మీ పరిస్థితుల్లో చేంజ్ వస్తుంది. And oh my God, heart break వస్తుంది. ఎవరో మీకు నమ్మకద్రోహం చేయబోతున్నారు. ఆ మనీ ఫ్లో బాగుంది. రిలేషన్షిప్ లెవెల్లో మీకు ఫస్ట్ టెన్ డేస్లోనే ఎవరో హార్ట్ బ్రేక్ చేస్తున్నారు, ఎవరో నమ్మకద్రోహం చేస్తున్నారు. అందుకే మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతున్నాయి, మీరు బాధపడతారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని మీకు తెలుస్తుంది మీ పార్ట్నర్కి. అండ్ సెకండ్ టెన్ డేస్ లాస్ట్లో మీకు మనీ ఫ్లో బాగుంటుంది, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మేబీ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి రావచ్చు, మీతో హ్యాపీగా ఉండొచ్చు. మెటీరియల్ థింగ్స్తో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. థర్డ్ టెన్ డేస్లో ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఎవరితో మాట్లాడకుండా, ఎవరికి మీ ఎమోషన్ షేర్ చేయకుండా ఉంటారు. అండ్ అందరి మీద ఒక కన్నేసి ఉంచుతారు. కానీ థర్డ్ టెన్ డేస్లో ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ మీ లైఫ్లోకి వస్తున్నారు. వాళ్ళు కర్కాటకం, వృశ్చికం, మీన రాశి పర్సన్ అయి ఉంటారు. థర్డ్ టెన్ డేస్లో క్వీన్ ఆఫ్ కప్స్. మీరు మీరు ఎవరినో ఇష్టపడుతున్నారు కానీ వాళ్ళకి చెప్పటం లేదు. మీ మనసులోనే మీ ఇష్టాన్ని పెట్టుకొని ఉంటారు. మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మీ లైఫ్లో రావా ఉండాలి అని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఇది మేషరాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్ బాగానే ఉంది, కానీ ఎవరో మీకు నమ్మకం చేయబోతా ఉన్నారు. మళ్ళీ సెకండ్ టెన్ డేస్ లాస్ట్ నుంచి బాగుంది మీకు టైం. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్ మీ ఎనర్జీ ఎలా ఉంది చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీ అవసరం లేదు, మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మేషరాశి వాళ్ళకి ఎనర్జీ ఎలా ఉంది అక్టోబర్ మంత్లో? ఎనర్జీ బ్యాలెన్స్, మీ ఎమోషన్స్ని మీరు చాలా బ్యాలెన్స్ చేసుకో ఉన్నారు. కొంచెం ఆచితూచి ఖర్చు చేస్తారు. మనకి దాంట్లో కూడా వచ్చింది కదా, మీరు ఆచితూచి ఖర్చు చేస్తారని. అండ్ ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీకు? మేషరాశి వాళ్ళకి ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు అక్టోబర్ మంత్కి? ఎస్, మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చేయండి. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. పర్ఫెక్ట్ టైమింగ్, మీ టైం బాగుంది, తప్పకుండా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చేయండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. And spirit guidance, spirit animal spirit ఏం చెప్తా ఉంది మేషరాశి వాళ్ళకి? Life is a mystery. జీవితంలో చాలా రహస్యాలు ఉంటాయి, మనకే తెలియని రహస్యాలు అనుకోకుండా మన కళ్ళ ముందుకొచ్చి మనల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. అదే జీవితం అనమాట. మేషరాశి వాళ్ళకి ఇప్పుడైతే ప్లానెటరీ పొజిషన్ బట్టి మేషరాశికి ట్వెల్త్ ప్లేస్లో రాహు ఉన్నాడు. ఆయన ఏప్రిల్లో మూవ్ అయ్యి కుంభరాశికి వెళ్ళిపోతారు, లెవెన్త్ ప్లేస్కి వెళ్తారు. అప్పుడు మీకు మాయాధనం అనేది వస్తుంది. లాటరీ, షేర్ మార్కెట్ ఇలాంటి వాటిల్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు మనీ వస్తుంది. అంటే ఏప్రిల్ నుంచి, అక్టోబర్ నుంచి కాదు, ఏప్రిల్ నుంచి నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఏప్రిల్ మీకు మాయాధనం వస్తుంది మీరు ట్రై చేశారంటే. ఏప్రిల్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు. తర్వాత గురు వచ్చి సెకండ్ ప్లేస్లో ఉన్నారు. బాగా మనీ ఫ్లో బాగుంటుంది మేషరాశి వాళ్ళకి. అండ్ శని వచ్చి వస్తారు నవంబర్లో, నైన్త్ ప్లేస్లో ఉన్నారు. కొంచెం అక్కడ మీ ఫాదర్ హెల్త్ కొంచెం కొంచెం బాగుండకుండా ఉంటుంది. ఫోర్ మేజర్ ప్లానెట్స్ గురించి చెప్తున్నాను ఇప్పుడు. శని, గురు, రాహు, కేతు గురించి చెప్పాలంటే సిక్స్త్ ప్లేస్లో ఉన్నారు మేషరాశి కేతు. ఇప్పుడు ఆయన వచ్చి ఫిఫ్త్ ప్లేస్కి వస్తారు ఎప్పుడు ఏప్రిల్లో. ఇప్పుడు సిక్స్త్ ప్లేస్లో ఉండడం వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయి మీకు. Okay okay friends, this the reading for Aries people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కామెంట్స్లో పెట్టండి. Thank you.